టీమిండియా పురుషుల సెలక్షన్ కమిటీలో కీలక మార్పు చోటు చేసుకుంది. అజిత్ అగార్కర్ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీలో టీమిండియా మాజీ వికెట్ కీపర్ ajay ratra సరికొత్త సభ్యునిగా నియమితులయ్యారు. సలీల్ అంకోలా స్థానంలో అతడికి అవకాశం దక్కింది. ఈ విషయాన్ని bcci ఓ ప్రకటనలో తెలిపింది. అగార్కర్, అంకోలా ఇద్దరు వెస్ట్ జోన్కి చెందిన వారే కావడంతో ఈ మార్పు చేయాల్సి వచ్చింది. సంప్రదాయం ప్రకారం bcci సెలక్షన్ కమిటీలో 5 సభ్యులు వివిధ జోన్లకు ప్రాతినిధ్యం వహిస్తారు. అజిత్ అగార్కర్, సలీల్ అంకోలా ఇద్దరు వెస్ట్ జోన్కు చెందిన వారే. దాంతో ఈ కీలక మార్పు చేయాల్సి వచ్చింది. ajay ratra నార్త్ జోన్కు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. అగార్కర్ సారథ్యంలోని సెలక్షన్ కమిటీలో శివ్ సుందర్ దాస్, సుబ్రతో బెనర్జీ, శ్రీధరన్ శరత్ సభ్యులుగా ఉన్నారు. ఇక సెలక్షన్ కమిటీలోకి రావడంపై స్పందిస్తూ, ఇది నాకు పెద్ద గౌరవం, ఓ సవాలు కూడా. భారత క్రికెట్కు సేవలందించడానికి ఉత్సాహంతో ఉన్నా అని రాత్రా పేర్కొన్నారు. అయితే సెలెక్టర్ పదవికి bcci గత జనవరిలో దరఖాస్తులు ఆహ్వానించింది. అజయ్ రాత్రాతో పాటు రితిందర్ సింగ్ సోధి, అజయ్ ముహ్రా, శక్తి సింగ్లకు కుదించిన జాబితాలో రాత్రాకు చోటు దక్కింది. అయితే 42 ఏళ్ల రాత్రా భారత్ తరపున 6 టెస్టులు, 12 వన్డేలు ఆడారు. హర్యానాకు చెందిన రాత్రా 90 ఫస్ట్ క్లాస్ మ్యాచ్ల్లో 4000 పరుగులు చేశారు. దేశావళి టోర్నీలో అస్సాం, పంజాబ్, ఉత్తరప్రదేశ్ జట్లకు హెడ్ కోచ్గా కూడా వ్యవహరించారు.